అయ్యే కేజీ సైజులో ఉన్నాయి అన్నీ. మొత్తం 4 కేజీలు అవుతాయి, 4 కేజీలు. ఇది ఒకటే వేరే చేప ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఇది పులుసు చేప అనమాట, రొయ్య. ఈ కాకిగంట చేపలు ఒకటి కేజీ సైజు ఉన్నాయి. కాటా వేస్తున్నాం చూడండి. పెద్దవి అండి. ఆ చేప ఈ చేప అయితే రెండు సరిపోతాయి. తాడుదైనా తాడు.
కవర్లాడి చిత్తి కొడుకు.
కాటా ఇవా, ఇది డబ్బులు ఇస్తాడు.
అర కేజీ.
అర కేజీ చేప. అవి ముసలోడికి ఇచ్చేస్తారండి. ఇది ఇది ఇదో ఈ రెండు సంచులు అడేయండి.